హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో కాకినాడకు పద పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరంగి అభయారణ్యంలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ అభయారణ్యము చుట్టూ మడ అడవులతోటి, మడ అడవులు ఇక్కడ పదహారు వేల ఎకరాల విస్తీర్ణంలో ఆవరించి ఉన్నాయి. ఇది మన ఇండియాలోనే రెండో ప్లేస్లో ఈ మడ అడవులు ఎక్కువ విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నాయి. ఫస్ట్ది వచ్చి పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్ మడ అడవులు. అక్కడ గంగే నది తీర ప్రాంతంలో సముద్రంలో కలిసే చోట ఆ మడ అడవులు ఉన్నాయి. ఇక్కడైతే గోదావరి పాయ సముద్రంలో కలిసే ప్రాంతంలో ఇక్కడ మడ అడవులు విస్తరించి ఉన్నాయి. ఈ మడ అడవుల వల్ల తుఫాను వచ్చినప్పుడు, అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు, సముద్రం కోతకి గురైనప్పుడు ఈ మడ అడవులు తీర ప్రాంతాలకి ముంపు రాకుండా ఈ మడ అడవులు కాపాడుతూ ఉంటాయి. ఈ మడ అడవులు నదీ తీర ప్రాంతం నీరు సముద్రంలో కలిసే చోటు ఉప్పు నీటిలో ఈ ఈ మడ అడవులు పెరుగుతూ ఉంటాయి. గుబురుగా అందమైన అందంగా గుబురుగా ఇవి పెరుగుతూ ఉంటాయి. ఈ మీరు చూస్తున్నది కోరంగి అభయారణ్యము. ఇది లోపలికి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ మనం నడవాల్సి వస్తుంది. ఈ నడవడానికి మనకి ఆ ఫారెస్ట్లో నడవడానికి చెక్క వంతెనలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎడమవైపు ఒక చెక్క వంతెన, అదేవిధంగా కుడివైపు ఒక చెక్క వంతెన కూడా ఏర్పాటు చేయబడింది. ఆ చెక్క వంతెన మీద నడుచుకుంటూ మనం మొత్తం ఆ ఫారెస్ట్ అంతా తిరగచ్చు. అయితే అమావాస్య పౌర్ణమి రోజుల్లో సముద్రపు నీరు బ్యాక్ వాటరు ఆ మడ అడవులకి దగ్గరలోకి రావడం వల్ల మొత్తం అవన్నీ కూడా మునిగిపోతూ ఉంటాయి. బాగా ఎక్కువగానే ములుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు నేను చూపిస్తుందంతా కూడా చెక్క వంతెన, అదంతా చెక్క వంతెన, చెక్కతో చేసింది. ఈ మడ అడవులు నీరుతోటి మునిగి ఉండడం వల్ల ఎప్పుడూ కూడా ఆ నేలంతా కూడా తడిగా ఉంటుంది. ఇక్కడ మొక్కల యొక్క ప్రత్యేకత ఏంటంటే వీటి వేర్లు ఎప్పుడు భూమిలోకి లేకుండా పైకి ఉంటాయి వేర్లు. ఎందుకంటే ఆక్సిజన్ పీల్చుకోవడం ఆ లోపల నుంచి వేళ్ళు పూర్తిగా లోపలికి వెళ్ళకుండా వేళ్ళు పైకి ఉంటాయి. ఇక్కడ ఉండే మొక్కల యొక్క ప్రత్యేకత ఇది. ఎప్పుడు కూడా ఈ వాటర్ బ్యాక్ వాటర్ తోటి ఎప్పుడు కూడా ఈ నేలంతా తడి తడిగా బురదగా ఉంటుంది. ఈ అభయారణ్యంలో ఎక్కువగా అడవి పిల్లులు తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కోతులు ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడికి సైబీరియన్ పక్షులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సీజనల్గా వస్తూ ఉంటాయి కదా, ఆ పక్షులు ఇక్కడ ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం. ఇదంతా కూడా చాలా థిక్ ఫారెస్ట్, చాలా దట్టంగా ఉంటాయి మొత్తం. ఈ ఈ చెట్లతోటి అది చాలా దట్టంగా ఉంటాయి. మనకి భయపడాల్సిన పనే ఉండదు అక్కడ. క్రూర మృగాలు ఏమి ఇక్కడ ఏమి ఉండవు. బయట నుంచి ఫుడ్ని అలో చేయరు. అక్కడ ఉండే ఫుడ్ని మనం తీసుకోవాలి. బయట నుంచి ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ని కానీ లోపలికి అయితే అలో చేయరు. ఎందుకంటే అక్కడ పర్యావరణాన్ని పరిరక్షించే క్రమంలో బయట ఫుడ్ని అలో చేయరు. ఇదంతా కూడా గోదా సముద్రం పాయ. ఇక్కడే గోదావరి పాయ సముద్రంలో కలుస్తూ ఉంటుంది. మీరు ఆ ఎదురుగుండా చూసేదంతా కూడా మడవ మడ అడవులే. ఇటువైపు మడ అడవులు ఉన్నాయి, అటువైపు మడ అడవులు ఉన్నాయి. ఇవి సుమారుగా పదహారు వేల ఎకరాలు ఎకరాల్లో ఉన్నాయి. ఇండియాలోనే సెకండ్ మడ అడవులు ఈ కోరింగిలోనే ఉన్నాయి. ఈ కోరంగి అభయారణ్యంలోనే ఉన్నాయి. ఇదందరూ చాలా చూడవలసిన ప్రదేశము. ఆ పిల్లల్ని తీసుకుని వెళ్తే చక్కగా పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి పార్కుల్లాగా. అలాగే బోటింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ. అలాగే చదువుకునే పిల్లలు కూడా ఎడ్యుకేషన్ టూర్ లాగా కూడా మనం దీన్ని ఇక్కడ ఈ చోటుకి తీసుకువెళ్ళవచ్చు. చాలా బాగుంటుంది ఏరియా, చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈక్వల్గా అందరూ సరి సమానంగా ఈ ప్రాంతాన్ని అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. చుట్టూ ఉన్న పరిసరాలని అవి చూస్తూ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ కూడా మనకి లోపలే దొరుకుతుంది. సో పిల్లలు మట్టుకు కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటే మనం ఈ ప్రాంతానికి పిల్లల్ని తీసుకుని వెళ్ళొచ్చు. అందరూ చూడదగ్గ ప్రదేశం ఇది. ఇది చాలా బాగా డెవలప్ చేశారు. ఇది వరకు మీద కన్నా ఇప్పుడు ఇక్కడ రూమ్స్ కట్టడం, అదేవిధంగా మూవీ థియేటర్ కట్టడం కూడా జరిగింది. ఇక్కడ రూమ్స్ కూడా అద్దెకి ఇస్తూ ఉంటారు.